విద్యత్తున రావడం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క ప్రాంగణం పరిశీలన కోసం ఈరోజు ఆలేరు గ్రామంకి వచ్చి అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా జరుగుతున్నాయో చూసుకోవడానికి నాతో పాటు మండల నాయకులు మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ చాలా పెద్ద ఎత్తున జరిగిపోయే ప్రోగ్రాం నాగర్ ఈ ఒక నలుమూల నుంచి తల్లి రావాలని కోరుకుంటూ ఎందుకంటే ఈ అమరవీరులు ఎవరైతే త్యాగాలు చేసి మనం తెలంగాణ ఎత్తుకున్నామో వాళ్ళ కోసం ఇవాళ ఇంత ఎంతో పెద్ద ఎత్తున మొదటిసారి తెలంగాణకు మరత జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఎక్కొచ్చి అమరవీరులకు తెలంగాణ పెట్టుకుని వాళ్ళకు ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మన తెలంగాణ మన ప్రజాపాలన మన అమరజీలు త్యాగాలు చేసి ఎన్నో బలిదానాలతో చేసుకుని తెలంగాణను కాపాడుకోవాలని వాళ్ళకి పేరు ఇవాళ అర్పిస్తున్నాం కాబట్టి వాళ్ళకి స్వహికంగా వేదికపై కృతజ్ఞతలు కూడా తెలుస్తున్నాం కాబట్టి అందరూ కూడా తల్లి రావాలని మరోసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యువకులకు పెద్దలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుగు